Welcome to D six T V. Jaggampeta M L A Jyothula Nehru వ్యాఖ్యలు. జగ్గంపేటలో మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ తెలిపారు. పదహారవ నంబర్ జాతీయ రహదారి వల్ల గత కాలంలో ముప్పై వేల ప్రమాదాలు, ఐదు వేలకు పైగా మరణాలు చోటు చేసుకున్నాయన్నారు. గండేపల్లి వద్ద ఒక వ్యక్తి అడ్డంకుల వల్ల అండర్ పాస్ నిలిచిపోయిందని, తర్వాత ఆ కుటుంబంలోని పదకొండు మంది ప్రమాదాల్లో చనిపోయారని గుర్తు చేశారు. జేవియర్ సెంటర్ వద్ద తరచూ ప్రమాదాలు జరుగుతున్నందున అక్కడ అండర్ పాస్ బ్రిడ్జ్ నిర్మించాలని, ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వద్ద సర్వీస్ రోడ్డును డబుల్ రోడ్డుగా విస్తరించాలని నేషనల్ హైవే అథారిటీని డిమాండ్ చేశారు. ఈ విషయమై కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ, ముఖ్యమంత్రి చంద్రబాబుకు వినతి పత్రం అందజేస్తామని తెలిపారు. సమావేశంలో టీడీపీ నాయకులు అప్పలరాజు, మణిబాబు, కొండబాబు, మూర్తి, తాతాజీ, సురేష్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం మీడియా సోదరులకి, పత్రికా సోదరులకి. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం
కొంచెం.
నేషనల్ హైవే ఏదైతే ఎన్హెచ్ సిక్స్టీన్ ఉందో దీనివల్ల మన ప్రాంతం మీదుగా నేషనల్ హైవే వెళ్ళడం అన్నది చాలా లాభదాయకమైనటువంటి విషయం. అన్ని రకాలుగా కూడా ఉపయోగం ఉంది. మనం ఏ ప్రాంతానికి వెళ్ళాలనుకున్నా చాలా సులువుగా ప్రయాణం చేయగలిగేటటువంటి అవకాశం కానీ, ఏమన్నా పండించిన పంటలు మనం ఎక్కడ తీసుకెళ్లాలనుకున్నా సరే గంటల్లో తీసుకెళ్లేటటువంటి విధాన అవకాశానికి కానీ ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఈ నేషనల్ హైవే ఏర్పడ్డ తర్వాత మన నియోజకవర్గ పరి పరిధిలో మురారి నుంచి సోమవారం వరకు లెక్కేసుకుంటే పది గ్రామాలు ఉన్నటువంటి పరిస్థితి. ఈ పది గ్రామాల్లోని కూడా ఒక్క జగ్గంపేట తప్పించి ఇక్కడ జగ్గంపేట కూడా ప్రమాద పరిస్థితుల్లోనే ఉంది. దాన్ని కూడా తప్పించాల్సినటువంటి పరిస్థితి లేదు. జగ్గంపేటతో చూసుకుంటే పదిహేను పదకొండు గ్రామాలు, పదకొండు గ్రామాలు కూడా ప్రమాద పరిస్థితుల్లో ఇక్కడ ప్రయాణం చేసేటటువంటి వాళ్ళు మోటార్ సైకిల్ మీద నడిచి వెళ్ళని, కారుల్లో వెళ్ళని, ఏ రకంగా వెళ్ళని కానీ ప్రయాణం చేసే వాళ్ళకి ప్రమాద పరిస్థితి ఉంటుంది, యాక్సిడెంట్లు ఎక్కువగా అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే రకంగా ఈ పదకొండు గ్రామాల్లోనే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ఇరువైపులా గ్రామం ఉంటుంది కాబట్టి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వెళ్ళేటటువంటి వాళ్ళు గ్రామస్తులు కూడా ఇబ్బంది పడే పరిస్థితి, ప్రమాదానికి గురవుతున్నటువంటి పరిస్థితి. ఉదాహరణకు చూసుకున్నట్టయితే గండేపల్లిలో ఒక చిన్న ఇష్యూ చెప్తాను మీకు. గతంలో ఈ నేషనల్ హైవే నిర్మాణం జరిగేటప్పుడు కొన్ని వాటిని ఏమంటారంటే అండర్ పాస్లు పెట్టడం జరిగింది. నాలుగైదు అండర్ పాస్లు పెట్టడం జరిగింది. బాగా పెంచాల్సినటువంటి అవసరం ఉంది, డబుల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి కనపడుతుంది అక్కడ. నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ అవుతున్నాయి. ఈ అన్నిటినీ కూడా ఎన్హెచ్ సిక్స్టీన్ పీడి ఎవరైతే ఉన్నాడో ఆయన్ని మీ ద్వారా నేను డిమాండ్ చేస్తున్నాను. ఈ పీడీనే కాదు, మన స్టేట్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా డిమాండ్ చేస్తున్నాం. దీని మీద సెంట్రల్ గవర్నమెంట్కి కూడా, అంటే గడ్కరీ గారికి కూడా ఒక లెటర్ పెట్టాలనుకుంటున్నాను నేను. అలాగే స్టేటు ఇన్ఛార్జి కూడా లెటర్ పెడతాను. అయితే పత్రికల ద్వారా, మీ మీడియా ద్వారా కూడా దీన్ని ఎక్కువ ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మా డిమాండ్ ఏంటంటే, ఇప్పుడు ఏదైతే ఈ గుర్రపాలెం రోడ్డు దగ్గర మన జేవీఆర్ కాంప్లెక్స్ ఆనుకుని ఉన్నటువంటి సెంటర్ ఉందో, ఈ ఉన్నటువంటి రోడ్ని కనీసం మనం కాటా ఏదైతే ఉందో ఆ కాటా వరకు అన్నా సరే దీన్ని ఎక్స్టెన్షన్ చేసి అండర్ పాస్ని అక్కడి నుంచి అండర్ పాస్ చేయడం ఒకటి, ఆ అండర్
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.